ప్రకాశ ఆశ్రిత పక్ష
గోవింద గోవింద
నిత్య శుభప్రద
గోవింద
లోకేశ
గోవింద
ఆనందరూప
గోవింద
అత్యంతరహిత ఇహ పరదాయక స్వరాజ రక్షక
గోవింద గోవింద గోవింద
పరమదయాలో పద్మనాభ హరి తులసీ వనమాల తులసీ వనమాల తిరుమల వాస
గోవింద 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 గోవింద
శేషాద్రి నిలయ శేషసాయినే శ్రీ శ్రీనివాస శ్రీ వెంకటేశ
గోవింద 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 గోవింద
శ్రీ శ్రీనివాస
గోవింద
శ్రీ వెంకటేశ
గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోకుల నందన ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
గోవింద. గోవింద.
శ్రీకాంతాయ కళ్యాణేన తీర్థినాం శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసన పరైర్మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సద్భుతాయాస్తు మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
గోవింద.
యజ్ఞేశ్వర భగవానికి అమ్మ, మీ అందరూ చక్కని తెలుగు చదువుతారు కదా?
జై.
ఇంగ్లీష్ కూడా చదువుతారుగా? చక్కగా నేను ఒకటి ఇస్తుంటాను, చదువుతూ ఉండండి. చదువుతూ ఉంటే ఎప్పుడైనా కూడా మనిషిలో మార్పు అనేది ఎప్పుడు వస్తుందంటే చెవులు వాడితే వస్తుంది, కళ్ళు వాడితే తక్కువ వస్తుంది. చెవులు వాడటం అంటే ఏమిటి? ఈ కలియుగంలో మంచి తపస్సు ఏమిటంటే శృణ్వన్ తపః అన్నారు. అంటే వినడమే తపస్సు. ఎవరి గురించి వినాలి? ఎవరి గురించి వినాలి? చూడండి, టాపిక్ కూడా ఎంత బాగా వచ్చిందంటే అదే టాపిక్ వచ్చింది. 20, ఇవాళ ఎంత? 28? ఈ శ్లోకం నేను చెప్తాను, అర్థం లక్ష్మి చదువుతుంది. ఓకే, అందరు చెప్పండి. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయ ముదీరయే.
నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయ ముదీరయే.
అలా చేయకూడదు. నాన్న? మత్స్య కూర్మో వరాహశ్చ నారసింహశ్చ వామనః రామో
మత్స్య కూర్మో వరాహశ్చ నరసింహశ్చ వామనః
రామో
రామశ్చ రామశ్చ బుద్ధ కల్కి రేవచ
రామశ్చ రామశ్చ బుద్ధ కల్కి
రేవచ
శతజన్మే తపస్తప్తో జన్మేదం భారతే లభేత్ కరోతి సఫలం జన్మ శ్రుత్వా హరికథామృతం
శతజన్మే తపస్తప్తో జన్మేదం భారతే లభేత్ కరోతి సఫలం జన్మ
హరికథామృతం కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పుత్రస్య వటస్య పత్రస్య పుటేశయానం బాలం ముకుందం మనసా స్మరామి.
కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పుత్రస్య వటస్య పత్రస్య పుటేశయానం బాలం ముకుందం మనసా స్మరామి. హరే కృష్ణ
హరే
కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే యజ్ఞేశ్వర భగవానికి గోవిందా.
జై. గోవింద.
ఈ శ్లోకం చదువుతుండగానే ఈ సంస్కృత శ్లోకం అర్థం నేను మొదటిసారి చదివాను, కానీ అర్థం అలా కళ్ళ ముందు కనపడింది. చూడండి ఎంత బాగా చెప్పారు. శతజన్మే తపస్తప్తో జన్మేదం భారతే లభేత్ అంటే 100 జన్మలు ఎత్తితే తపస్సు చేస్తే, ఉత్తనే కాదు శతజన్మే 100 జన్మల్లో తపస్తప్తో, అలాంటి 100 జన్మలు తపస్సు చేస్తే భారతే లభేత్. ఏంటి భారతంలో, భారతదేశంలో మనకి జన్మ లభించుతుంది. కాబట్టి మనం ఏం చేయాలి? 100 జన్మలు తపస్సు తర్వాత జన్మించిన ఈ జన్మని కరోతి సఫలం జన్మ. కాబట్టి ఈ జన్మని సఫలం చేసుకోవాలంటే ఏం చేయాలి? శ్రుత్వా
వినాలి.
ఎవరి గురించి? హరికథామృతం, హరి గురించి వినాలి. అమ్మ ఇప్పుడు అమ్మ చెప్పుద్ది, మనం విందాం ఇక్కడి నుంచి ఇక్కడ దాకా. అమ్మ అలా చేయొద్దండి, వినండి.
మన భారత భూమి మన భారత భూమి కర్మభూమి అని, యోగ భూమి అని, యజ్ఞభూమిగా పవిత్ర అగ్ని ఉపాసనాపరుల పుణ్యభూమి అని.
కొంచెం గట్టిగా. అబ్బా చూసారా, మనం ఇక్కడ అగ్నికార్యం చేసాం. ఆ టాపిక్ ఎంత కనెక్టెడ్ అసలు శంకరం. అమ్మ చదువు.
ఉపాసనాపరుల పుణ్యభూమి అని కీర్తింపబడుచున్నది. ఇది భారతీయులకు గర్వకారణం. అట్టివారు పూర్వము నుండి సనాతనాచారములతో మెలగుచు ఆధ్యాత్మిక చింతనాపరులై నవవిధ మార్గాలను త్రికరణ శుద్ధిగా నెరవేర్చుటలో అగ్రగణ్యులెందరో గలరు. నవవిధ భక్తి మార్గాలివి: సఖ్యం, శ్రవణం, దాస్యం.
సఖ్యమా?
సఖ్యం.
అదే ముందు సఖ్యం పెట్టారా? సర్లే కానీ.
సఖ్యం, శ్రవణం, దాస్యం, వందనం, అర్చనం, సేవనం, ఆత్మనివేదనం, కీర్తనం, చింతనం అనునవి. వీటిలో శ్రవణం, కీర్తనం ముఖ్యములు.
వినాలి ఫస్ట్.
అమ్మ
శ్రవణం పొందని వారు చెవిటివాని కింద ఉదహరింపబడుదురు. చెవిటివాని ఎదుట శంఖం ధ్వనిలాగా అటులే కీర్తనం అనునది మూగవానికి సాధ్యపడదు. దైవానుగ్రహ జనులకే సాధ్యమిది కదా. అందుకే అన్నాడిట్లు ప్రహ్లాదుడు, విష్ణునా కర్ణించు వీనులే వీనులు, విష్ణునాకర్ణించు వీనులే వీనులు, శ్రీనాథుని వర్ణించు జిహ్వనే జిహ్వ, వైకుంఠుని పొగడిని వక్త్రంబే వక్త్రం అన్నట్లు.
బ్రౌజ్
అది పూర్తి చేసామ్మా పేర.
వీణుల ద్వారా స్వామి నీ కీర్తనము వినువారి వీనులే వీనులని, మంగళకరమైన స్వామి వర్ణంబు పలుకు వాని నాలుకయే నాలుక అని, మెత్తగా కంజాక్షణను శుభప్రదంబు గాని కాయంబు కాయమే అని, తుదిలో చక్రి చింతన లేని జన్మంబు జన్మమే అని ప్రహ్లాదుడు తండ్రి హిరణ్యకశిపునితో అన్నాడిట్లు.
చెప్తే లైవ్ పెడతా ఫేస్బుక్లో. కాదు కాదు.
కారణం
అమ్మ ఆ పేర పూర్తి చేసి
పై నవవిధ భక్తులలో ఏ ఒక్కటియు అతనికి లేదు. అయితే కోపముతో తాపముతో నైనను ద్వేషిస్తూ ముక్తిం కర్ణ సుధారమ్యం శోకసాగర నాశినీమని బ్రహ్మవైవర్త పురాణం నందు చెప్పబడును. అనగా భగవత్కథలను వినినను పఠించిన భక్తులు ముక్తిని పొందుదురు. హిరణ్యకశిపుడు హరినే దూషిస్తూ ఉండడంలో కొంత స్మరణం పలకడంతో తుదక అతనికి మోక్షం ముక్తి లభించెను కదా.
అమ్మ అయిందా? జై ప్రహ్లాద్ మహారాజ్కి.
జై.
మీరు ఇప్పుడు నేను ఈ సుందరకాండ చదువుతాను, వినండి. అర్థం మాత్రం ఆశాలత చదువు. ఓకే ఆశాల రైట్, వినండి.
ఆశారాణి.
శ్రీ సీతారామచంద్రమూర్తి భగవానికి,
జై
జై.
శ్రీ వీర హనుమానికి, శ్రీమద్ రామాయణానికి, శ్రీ వాల్మీకి మహర్షికి,
జై. జై. జై.
జై
శ్రీ సుందరాకాండకి.
జై.
జై.
శ్రీ భాష్య అప్పలాచార్యులు వారు చెప్తారు, రామాయణం చదవండి రోజును, అంతా చదవలేరు కాబట్టి ఒక కాండ చదవండి, కాండ చదవలేరు ఒక సర్గన్నా చదవండి, సర్గ కూడా చదవలేరు కొన్ని శ్లోకాలన్నా చదవండి, అన్నీ చదవలేరు కేవలం సుందరకాండ కొంచెమైనా చదవండి అన్నారు. సుందరకాండ ఎంత ప్రభావం అంటే, నేను వారు చెప్పిన తర్వాతే చదవడం మొదలుపెట్టాను. అసలు మనకి సీతాదేవి అలా కనపడిపోద్ది. మనం ఏమనుకుంటాం, సీతాదేవి ఆ లంకలో ఉంది, భయపడింది ఏదో అనుకుంటాం. అసలు భయమే. ఇప్పుడు మీరు నన్ను ఏమడిగారమ్మా ప్రశ్న, మీకు భయమే లేదా?
భయమే లేదా?
ఇదే క్వశ్చన్ కదా. మరి ఈ ప్రశ్న ఆవిడకి కూడా వస్తుందిగా, ఎవరికి? సీతాదేవికి. ఆవిడ అలా భయపడకుండా ఎందుకుందంటే ఆవిడ పరిశీలన చేసింది. ఎనాలిసిస్ అంటాం కదా, ప్రపంచాన్ని పరిశీలన చేయాలి, గుడ్డిగా ఏది నమ్మకూడదు. కృష్ణుడే చెప్పాడు భగవద్గీతలో, గుడ్డిగా నమ్మకూడదు, పరిశీలన చేయాలి. ఆవిడ పరిశీలించింది. ఎవరు వచ్చారు ఆవిడ దగ్గరికి? రావణాసురుడు ఎత్తుకుపోయాడు, అక్కడ బంధించాడు.
ఆవిడకేమో ఏం చేయాలి తెలియదు, కానీ వాడు ఏం బెదిరించినా ఆవిడ ఎక్కడా మెత్తబడలేదు, స్ట్రాంగ్గా ఉంది. జుట్టు వదిలేసింది, స్నానం లేదు, మనస్సు వేదన, కానీ ఎంత స్ట్రాంగ్ అంటే నాలెడ్జ్లో ఆవిడ. ఇతను వచ్చి రావణాసురుడు నేను ఎన్నో లోకాలను జయించాను అన్నాడు. ఆహా, నీ భర్త రాముడు ఈ పాటికి అడవిలో ఏ క్రూరమృగం తినేసి ఉంటుంది అన్నాడు. ఇంకా నీకు దిక్కు లేదు, నేనే దిక్కు, నేను చాలా పవర్ఫుల్ అన్నాడు. అవునా, నువ్వు చాలా పవర్ఫుల్లే, అందుకే కదా మా ఆయన్ని నా మరిదిని ఎక్కడికో పంపించి అప్పుడు కదా నన్ను ఎత్తుకొచ్చావు. నువ్వు పవర్ఫుల్ అయితే ఏం చేయాలా? ఫైట్ చేసి కదా.
వాళ్ళు ఉన్నప్పుడే
నువ్వు దొంగవి, పొలిటీషియన్ అని అక్కడే కనపడుతుంది కదా. ఎవరితో మిమిక్రీ చేయించావు? ఎవరితో?
మారి
మారీచుడితో. First mimicry artist. నీ తెలివితేటలంతా ఇది అడ్డదారి, నా దారి రహదారి అని రజనీకాంత్ చెప్తే, నా దారి అడ్డదారి అని రావణాసురుడు చెప్తాడు. ఇంకా నువ్వు ఎంత పవర్ఫుల్లో చెప్తా చూడు. ఎవరితో మాట్లాడింది? ఇలా తలెత్తి మాట్లాడలే. ఆడి మధ్యలో ఏం పెట్టింది? రావణాసురుడు అక్కడ నుంచున్నాడమ్మా, గడ్డిపోత ఆడ పెట్టింది.
గడ్డిపోచలో
అంటే దాని అర్థం ఏంటమ్మా?
నువ్వు గడ్డిపోచకు కూడా సరిగావు.
చచ్చిపోవాలా వద్దా? వాడు తిట్టాలనా, వాడిని అరవాలనా? ఆ గడ్డిపోత చూసి సావాలి వాడు. సరే, గడ్డిపోచ ఆడబెట్టి మాట్లాడింది. అవును నువ్వు చాలా పవర్ఫుల్ అబ్బా, మేము విన్నాం కదా, నీ కథలంతా మాకు తెలీదు. నువ్వు ఓసారి స్నానం చేస్తా ఉన్నావు కదా, నీ 20 చేతులు అడ్డం పెట్టి స్నానం చేస్తే పైనుంచి వాటర్ రాకపోయా, వాటర్ ఎందుకు ఆగిపోయింది, మ్యాటర్ ఏందని చెప్పి ఎవరిని పంపిస్తే లేటర్ తెలిసిన విషయం ఏంది, పైన ఒక ఆయన 1000 చేతులు అడ్డం పెట్టాడు. ఎవరు?
ఇంద్రుడు కార్తవీర్యార్జునుడు.
కార్తవీర్యార్జునుడు. ఆయ్ నేను స్నానం చేస్తుంటే అని ఆయన మీదకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే ఇదిగో మనం ఎప్పుడు నా పురుగుని తీస్తాం కదా, పురుగునన్నా ఎప్పుడు నా పురుగుని అట్లా పట్టుకుంటా కత్తితో ఇలా తీస్తాం కదా, అలా తీసాడంట.
లేదు, కడ్డి పుల్ల పుల్ల
ఎవరు?
కార్తవీర్యార్జునుడు
కార్తవీర్యార్జునుడు.
కార్తవీర్యార్జున
ఎవరినే?
రావణాసురుడు.
రావణాసురుడు.
మీ చాగంటి గారిది వినాలి. 10 తల ఏందిరా ఈ 10 తలకాయల పురుగు ఏంది
10 తలకాయ పురుగు.
మా తలకాయల పురుగు.
అట్లా మారి తీసి ఈ 10 తలకాయల పురుగుని జైల్లో పెట్టాడు. జైల్లో 1 month ఎన్నాళ్ళు ఉన్నాడు. ఎవరు? రావణాసురుడు.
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 ఆ టైంలోనే ఖాళీగా ఉన్న వాళ్ళు ఆత్మకథలు రాస్తుంటారు కదా, మన గాంధీ లాంటి వాళ్ళు, బ్రిటిష్ వాళ్ళ ఫెసిలిటీస్తో. అప్పుడే ఆయన వేదాన్ని ఎలా ఉచ్చరించాలని ఇంకో విధానం కనిపెట్టాడు.
ఎవరు?
రావణాసురుడే.
రావణాసురుడు.
రావణాసురుడు పండితుడు కదా, కానీ పండితుడే కానీ పరధార వ్యామోహం ఉండడం వల్ల కదా నాశనం అయిపోయాడు. ఈ జ్ఞానం లేనోడు కాదు, అది అక్కడికి రాకపోతే ఎందుకు?
ఎలా వేదం చదవాలో ఒక పద్ధతి ఉంది, దాన్ని కణ అంటారు. ఈయన కొత్తది కనిపెట్టాడు, జట అని. సరే, మొత్తానికి రావణాసురుడు 1 month అక్కడ ఉన్నాడు. ఎవరి చేతిలో ఓడిపోయాడండి? కార్తవీర్యార్జున చేతిలో.
కార్తవీర్యార్జున చేతిలో.
ఆ తర్వాత వదిలేసాడు పొమ్మని. ఈ కార్తవీర్యార్జునుడు ఎవరి చేత ఓడింపబడ్డాడు కదా?
పరశురాముడు.
ఎవరు మాట్లాడుతున్నారండి ఇప్పుడు?
సీత.
రావణాసురుడితో ఎవరు సీతాదేవి మాట్లాడుతుంది, Radha Manohar Das మాట్లాడట్లేదు ఇక్కడ.
సీత. ఆ పరశురాముడు రాముడి చేతిలో ఓడిపోయాడు.
సీతాదేవి చూడు, బుర్ర చూడు, అమ్మ అంటే అమ్మ, గిరిజ బిగా అంటే అమ్మ. ఇది అనాలిసిస్ అంటే. నువ్వు పెద్ద తోపుగాడు అని కబుర్లు చెప్తున్నావు కదా, నువ్వు పెద్ద తోపుగాడు అని కబుర్లు చెప్తున్నావు. అంత గొప్ప కార్తవీర్యార్జునుడిని ఓడించిన వాడు పరశురాముడు. ఆ పరశురాముడిని ఇలా నిలవరించిన వాడు నా భర్త, నిన్ను వచ్చి వేసేస్తాడే. ఇది ఈ ధైర్యం అంటే అలా ఉండాలి, అది ధైర్యం. మనమేం ప్రతిదానికి గిజగిజా వణికిపోతుంటాం, వణికిపోయి సూసైడ్లు ఆ సైడ్లు చేసుకుంటాం, తీరా చూస్తే ఆడే ఉండదు. అందుకే రామాయణం చదవాలి, చదివితే మనకు ధైర్యం వస్తుంది, పరిశీలన వస్తుంది. అమ్మ తిట్టింది ఏమైంది, పరీక్షలో ఫెయిల్ అయిపోయి ఏమైంది, భర్త అరిచాడు ఏమైంది, ఏమవుతావు, నువ్వు ఉండు, నువ్వు ఉంటే కదా. ఈ పిల్లల్ని వదిలేసి భర్తను మర్చిపోయి అమ్మా నాన్న మర్చిపోయి దుర్మార్గంగా మేడ మించి దూకి లేకపోతే రైల్లోని దూకి చచ్చిపోతే ఏం మనుషులండి? ఎంతమంది కడుపు కోత మీ వలన చచ్చిపో. ఇప్పుడు ఆత్మహత్య ఆలోచన ఇద్దరికి వచ్చింది రామాయణంలో. ఎక్కడ అలా చేయకూడదు, సుందరకాండలో ఇద్దరికి వచ్చింది. ఎవరికి వచ్చిందండి సూసైడ్ ఐడియా?
హనుమంతుడికి సీత దొరకలేదని ఒక బాధ వచ్చింది.
రెండు సీతాదేవి కూడా, సీతాదేవి జడతోనే వేసుకోబోతుంది.
సీతాదేవి.
కానీ ఎలా నిలబడ్డారు వాళ్ళు? రాముడు, కేవలం రాముడు. వాళ్ళకి రాముడు తప్ప ఇంకేమీ తెలియదు, మనకు రాముడు తప్ప అన్నీ తెలుసు. ఎలా మరి అమ్మ వినండి, నడుము నిలబెట్టండమ్మా, దాని గోడ ఏంటి చూడమ్మా, పక్క పిల్ల ఏం తల్లి ఆకలేస్తుందా? మరి ఏం కావాలి దానికి? ఏమైనా ప్రసాదాలు దానా?
వెనకలు ఏందో సౌండ్ వినిపిస్తుంది.
ఏం లేదు, అలా చేయకూడదు అమ్ములు, కూర్చోవాలి. 28వ సర్గం తాత్పర్యం. మీ తాత్పర్యం మీరు చదవాలి, ఇది వినేయండి. సీతాదేవి బాధపడుతుంది. హా రామ సత్యవ్రత దీర్ఘబాహో హా పూర్ణచంద ప్రతిమాన వక్త్ర హా జీవలోకస్య హితప్రియస్య వధ్యాం నమాం వేత్సి రాక్షసానాం. అనన్యదైవత్వమియాం క్షమా చ భూమౌ చ శయ్యా నియమాశ్చ ధర్మే పతివ్రతాత్వం విఫలం మమేదం కృతం కృతజ్ఞే శివమానుషానాం.
మోగో హి ధర్మశ్చరితో మయాయం తదైక పత్నిత్వమిదం నిరర్ధం యా త్వాం న పశ్యామి కృశా వివర్ణ హీనా త్వయా సంగమనే నిరాశ. పితుర్నిదేశం నియమేన కృత్వా వనాన్ని వృత్తశ్చరితవ్రతస్య స్త్రీభిస్తు మన్యే విపులేక్షణాభి స్త్వం రంశస్యే వీతభయకృతార్థ. అహం తు రామా త్వయి జాతకామ చిరం వినాశాయ నిబద్ధభావ మోఘం చరిత్వా చ తపోవ్రతం చ త్యక్ష్యామి జీవిత మల్పభాగ్య సజీవితం క్షిప్రమహం త్యజేయం విషేణ శస్త్రేణ సితేన వాపి విషస్య దాతా నహి మే స్తి కశ్చి శస్త్రస్య వా వే స్మని రాక్షసస్య. జై శ్రీ సుందరాకాండకి అమ్మ అచాలత చదువు ఓన్లీ భావం
జై.
మొదటి నుంచి
పైనుంచి కింద వరకు అంతే.
ఓ రామ, ఓ పితృవాక్య పాలకుడా, ఓ బలమైన భుజములు విక్రమము కలవాడా, ఓ పూర్ణచంద్రుని వంటి మొగము గలవాడా, ప్రాణిలోకమునకు ప్రియము కలిగించువాడా, ఈ మహాక్రూరురాలైన రాక్షసులచే దయాదాక్షిణ్య శూన్యముగా వధింపబడుచున్న నా జాడ తెలుసుకుని రక్షింపవేమి? కృతజ్ఞులకు చేసిన ఉపకారము నిరుపయోగమైపోయినట్లు ఇన్నాళ్ళును అతి జాగరూకురాలైన కాపాడుకొనుచు వచ్చిన నా పాతివ్రత్యమును, నా సహనమును, నా ఈ ధరణి శయన వ్రతాచరణమును, నా ధర్మ ప్రవృత్తియు ఈనాడు నాకే విధముగాను ఉపకరింపక వ్యర్థమైపోయినవి. ఓ శ్రీ వ్యర్థమైపోయినవి.
అమ్మ అమ్మ ఒకసారి ఆపు. మనం కూడా అప్పుడప్పుడు ఇలాగే ఇలా మాట్లాడతాం కదా, ఏమంటే ఎందుకు ఎన్ని పూజలు చేసాం, ఇదే ఈ కంప్లైంట్, ఎన్ని పూజలు చేసాం, ఎన్ని వ్రతాలు చేసాం,
ఇంత బతుకు బతికి వేస్ట్.
ఎన్ని వ్రతాలు చేసి
లక్షొత్తులు నోములు వెలిగించాం, నువ్వు నన్ను చూడలేదు, కంప్లైంట్ చేస్తాం కదా. ఆ సీతాదేవి ఇంచుమించుగా ఇలా కంప్లైంట్ చేస్తుంది.
అవి వ్యర్థమై అలాంటి ఆలోచన
అంటే ఇక్కడ సీతాదేవిని అమ్మవారిలా చూడకూడదు, ఒక కామన్ ఒక స్త్రీ అలాగే చూడాలి.
సాటి స్త్రీ, సాటి
ఎందుకంటే రాముడు దేవుణ్ణి అని చెప్పి రాలేదు ఇక్కడికి. ఎలా వచ్చాడు? ఒక రాజుగారి అబ్బాయి, ఓ రాజు, ఒక అన్నయ్య, ఓ భర్త, ఓ మిత్రుడు, ఇలా వచ్చాడు, ఓ కొడుకు, అంతే తప్ప రాజు రాముడు దేవుడు అలా రాలేదు.
అలాగనే కదా గురూజీ చెప్పేది, రాముల వారే కష్టాలు పడినారు, సీతమ్మ వారే ఆడవారిని పోలిస్తారు కదా,
అసలు ఎందుకు ఇన్ని మాటలు? బాగా చెప్పావమ్మా, సీత కష్టాలు సీతవి.
సీతవి పీత కష్టాలు పీతవి.
<laughs> అందుకని మనం సీతాదేవి అమ్మవారు కదా, ఆవిడకి ఎందుకు కష్టాలు అలా మాట్లాడకూడదు. రామాయణం ఎప్పుడు చదివినా రాముడు మనిషి అని చదవాలి. భాగవతం ఎప్పుడు చదివినా కృష్ణుడు దేవుడు అని చదవాలి. నువ్వు రాముడిని దేవుడు అనుకుని చదివావు అనుకో, నువ్వు అసలు దాన్ని అప్లై చేయవు.
నువ్వు మారవు. ఇది చాగంటి గారు చాలాసార్లు చెప్పారు. అమ్మ పూర్తి.
ఓ శ్రీరామచంద్ర, నిన్ను కన్నులారా చూడలేని అవస్థలో నున్న నాకు నిన్ను తిరిగి ఈ జన్మలో కలుసుకొని కలుగునన్న ఆశాలేశము కూడా
చూసావా, నీ పేరు వచ్చింది.
కనిపించని నాకు నేను ఇది వరలో చేసిన ధర్మాచరణము, నా పతిదేవుడైన నీ ఎడల నెరపిన పతివ్రతాశీలము, ఈ రెండునూ ఫలము నీయక వ్యర్థమైనట్లు కనబడుచున్నవి. ఇంక నేనిక్కడ మరణించక తప్పదు. రామా, నీవు తండ్రి ఆజ్ఞను నియమ నిష్ఠలతో పాలించి తిరిగి అయోధ్యకు పోయి అనేక స్త్రీలను పెండ్లాడి వారితో సుఖంతువు కాక.
ఎవరంటున్నారు ఈ మాటలో?
సీత.
సీతాదేవి.
ఎందుకంటుంది? హట్ అయిందమ్మా, నువ్వు ఇంకా రాలేదు, నువ్వు రాలేదు, నన్ను కనిపెట్టలేదు, బాధ, అంతమించి ఏం కాదు.
మనసు నొచ్చుకొని ఇంకా రాలేదు. ఏది? ఓ నాదా, లేదు.
లేకపోతే సీతాదేవి అలా మాట్లాడద్దా? అలా మాట్లాడద్దా? హట్ అయింది, ఇంకా కనిపెట్టలేదు, ఇంతకాలం కాపాడుకొచ్చాను, వీడు చూస్తే వార్నింగ్ మీద వార్నింగ్ అని చెప్పి. అందుకే మీరు లవకుశ సినిమా చూశారుగా, ఆవిడికి రాములు వారు అశ్వమేధ యాగం చేస్తున్నారు అని ఎప్పుడైతే తెలిసిందో ఆవిడకి పాపం భయం వేసింది.
చూసి వైబ్రేషన్
ఎందుకని ఎప్పుడన్నా యాగం చేయాలంటే పక్కన ఎవరు ఉండాలి?
యాగం
ఓకే, భార్య ఉండాలి.
భార్య ఉండాలిగా.
ఉపపత్ని.
మరి నేను ఇక్కడ ఉన్నాను అంటే రాముడు ఇంకో పెళ్లి చేసుకుంటాడా అని ఆవిడకి కంగారు వచ్చి ఏడుస్తూ వాల్మీకి దగ్గరికి వచ్చింది.
మా రాముడు అక్కడ రామ రామ వాల్మీకి.
వాల్మీకి దగ్గరికి వచ్చింది.
వాల్మీకి.
ఆయన ఏమన్నారు? సందేహింపకుమమ్మ రఘురాము ప్రేమను సీతమ్మ, సందేహింపకుమమ్మ, రఘుకులేసుడే ధర్మము వీడి మరో భామతో కూడిన నాడు, నాదు తపము జపము నా కావ్యమ్మే హృదయ గుణమ్మా, సందేహింపకుమమ్మ రఘురాము ప్రేమను సీతమ్మ, సందేహింపకుమమ్మ. రాముడు తన ధర్మం వీడి ఇంకొక స్త్రీని పెళ్లి చేసుకుంటే ఇంత కావ్యం వ్యర్థమైపోతుంది, డౌట్ చెందకు అని ఆవిడకి వరమిస్తే ఆవిడ ఆత్మ అక్కడికి వెళ్ళి రాముని స్పృశించి చూసి, ఎంత ఇచ్చి వెళ్ళారమ్మా మన పూర్వీకులు. రామాయణాన్ని ఇవ్వడం ఒక ఎత్తు, కానీ ఆ రామకథని లవకుశిగా తీసి, సంపూర్ణ రామాయణంగా తీసి, ఆ సీతారామ కళ్యాణంగా తీసి, ఎంత అందగాడమ్మా రాముడు, ఎంత అందగాడు. సరే, ఆ కాలపు రాముణ్ణి మనం చూడలేదు మనం, కానీ రాముడు ఇలా ఉంటాడు అని అన్నగారు చూపించి, శోభన బాబు కనపడి హరనాథు సీతారామ కళ్యాణంలో అసలు కళ్ళు ఏమిటి, ఆ జుట్టు ఏమిటి రామాయణంలో చెప్తారు. రాముడి యొక్క జుట్టు అరవంకీలు తిరిగి ఉంగరాల జుట్టు అంట. అవి ఇలా ముడివేసేదంట. ఎవరు? కౌశల్య. అలా వేస్తే ఈ జుట్టు కొన్ని వెంట్రుకలు ఇలా ముందుకు వచ్చేవి. వాటిని అలకలు అన్నారు త్యాగరాజ వారు. అలకలు కౌశల్యాదేవిని ప్రశ్నించావంట, ఏ నువ్వు సత్వగుణ ప్రధానరాలు అని చెబుతారు, నువ్వొక్కదానివే చూడాలా, ఇంత అందమైన రాముడి ముఖాన్ని మేము చూడకూడదా అని కొన్ని ముంగులు తప్పించుకుని, అంటే జుట్టు ఇలా ముడేస్తే అవి ముందుకు వచ్చేసావంట. దాన్ని అవన్నీ ఇచ్చారు ఎవరు? త్యాగరాజ వారు. అలకలల్లలాడగని అలకలల్లలాడగని ఆరాన్ముని ఎటు గంటినో అలకలల్ల లాడగని. మనమేమో అల్లల్లాడిపోతున్నాం, ఇంత అందమైన రాముడు ఉన్నాడని కనిపెట్టక. అమ్మ చదువు చదువు చదువు.
ఓ నాదా, నేను మాత్రం నీ యందే చలించని ప్రేమ భావము గల దాననై ఉన్నాను. అనేకములైన తపములు వ్రతములు ఆచరించి ఉన్నాను. ఏమైనా నా వినాశము కోసమే మాయామృగమును కోరి చివరికి దురదృష్టవంతురాలైన నా నిండు జీవితమును నేనే నాశనము చేసుకున్నాను. ఇదిగో ఇప్పుడు ఈ విధముగా జీవితమును చాలించబోచున్నాను. నేను ఈ రక్కసుని ఇంటిలో ఇంకా బ్రతకను. విషముతోనూ ఆయుధముతోనూ బ్రతుకును ముగించెదను. కానీ ఇక్కడ నాకు విషమును శస్త్రమును తెచ్చి ఇచ్చువారు లేరే.
అయిపోయిందమ్మా. ఇదంతా సీతాదేవి వేదన. అమ్మ జయ శ్రీ సుందరాకాండకి శ్రీమద్ రామాయణానికి శ్రీ యజ్ఞేశ్వర భగవానికి శ్రీ సీతారామచంద్రమూర్తి భగవానికి వీర హనుమానికి గోవిందా.
జై. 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 గోవింద.
అమ్మ ఒక్క అన్నమయ్య కీర్తన పాడుకున్నాక వెళ్ళిపోదాం.